హాయ్ అండి, నేను రాజ్యం. అయితే ఈరోజు అయితే ఓ తమ్ముడు నాకు ఫోన్ చేసి, అక్క నాయి ఒక 20 రోజుల నుంచి 25 రోజుల వరకు బతుకుతున్నాయి, ఆ తర్వాత బతకట్లేదు, అప్పుడు వరకు బాగుంటున్నాయి అని చెప్పాడు అనమాట. అని అంటే తను ఏం పెడుతున్నావు అని అంటే తను చెప్పాడు, సజ్జలు ఇలాంటివి పెడుతున్నాను అని అన్నాడు. అయితే చాలా వరకు మనం చేసే తప్పు ఏంటంటే, ఆ అబ్బాయిని వీడియో పెట్టమన్నాను అనమాట. ఆ వీడియో పెట్టమన్నప్పుడు ఆ అబ్బాయి ఏం చేస్తున్నాడు అని అంటే, ఊరికే నేలపైన వదిలేస్తున్నాడు అన్నట్టు అనమాట. అక్కడ అటు ఇసుక లేదు, ఇటు మట్టి లేదు, అంటే గట్టి నేలలాగా ఉందన్నమాట. దానిపైన వదిలేసి ఉన్నాడు. తను ఫుడ్ కూడా అదే ఇక ఏమి లేదన్నట్టు అనమాట. ఊరికే గింజలు పెడుతున్నాడు అన్నట్టు అనమాట. మనము కోడి పిల్లలకి ఊరికే గింజలు పెడితే సరిపోదండి. మనము అంటే నిలబెట్టి, అంటే మన దగ్గరే ఉంచి పెంచాలి, వదలకుండా తల్లి లేకుండా అన్నప్పుడు వాటికి లైట్ వేస్తే చాలు ఇంక బతికేస్తాయి అనుకుంటున్నారు కొంతమంది. అట్లేం కాదు, వాళ్ళకి బయట అయితే బయటికి వెళ్తే ఏమేమైతే దొరుకుతాయో అవన్నీ మనం ఏర్పాటు చేయగలగాలన్నమాట. పురుగులు కానీ వాటికి కావాల్సిన విటమిన్లు, మినరల్స్ అంతా రావాలి. అవి చాలామంది ఏమనుకుంటున్నారంటే చాలా వరకు వచ్చేసి మెడిసిన్లో దొరుకుతాయి అనుకుంటున్నారనమాట. అలా కాదండి, మన ఫుడ్లోనే దానికి దొరకాలన్నట్టు అనమాట. అప్పుడే అవి కావాల్సినంత ఎదుగుతాయి, జబ్బులు లేకుండా ఎదుగుతాయి అనమాట. చూడండి, ఇప్పుడు నేను ఈ పిల్లలు ఏమైతే ఉన్నాయో ఇవన్నీ కూడా ఇంతవరకు ఏమీ వేయలేదనమాట. ఆఖరికి లసోటా కూడా వేయలేదు. లసోటా వేయడం వల్ల జబ్బుల నుంచే కాదు, కొంచెము ఇమ్యూనిటీ పెరుగుతుంది ఒకటి, అది వచ్చేసి కొంచెం ఎదుగుదల అనేది కూడా స్పీడ్ ఉంటుంది అన్నట్టు అనమాట. మంచి విషయమే. ఒకవేళ మనం పొరపాటున వేసుకోకపోతే కూడా ఆ లసోటా వేయలేదు కదా అని చచ్చిపోవడం అనేది అబద్ధం అనమాట. ఇక్కడ మీరు ఒకటి గమనించాలి, నేను ఆ అబ్బాయి నేలపైన వదిలేడు అని నేను చెప్తున్నాను కదా. మనము కోడి పిల్లను వదిలినప్పుడు అవి రేత్రి పగలు అక్కడే ఉండాలండి. అవి రెట్ట వేస్తాయి, అది నీరు నీరుగా వేస్తాయి, ఇదంతా ఉంటుంది కదా. అదంతా కూడా అక్కడే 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 ఉండి అవి మళ్ళీ మళ్ళీ కూడా మనం వేరే దాంట్లో పెడితే కూడా అవి అక్కడే అక్కడే ఉండి అదే తొక్కుంటా అదే తినుకుంటా ఇదంతా అయినప్పుడు వాటికి ఖచ్చితంగా ఏదో ఒకటి వచ్చేసిద్ది అనమాట. అట్లే విపరీతమైన యాంటీబయాటిక్లు ఇవ్వడం నేర్చుకుంటున్నారు. పుట్టిన దగ్గర నుంచి యాంటీబయాటిక్లు ఎందుకండి? వాటికి ఏదన్నా వచ్చినప్పుడు కదా ఇవ్వాలి. ఆ ముందు ముందే ముందు ముందే చాలా ముందు ముందే ఇచ్చేస్తున్నారు. ఒకవేళ అట్లా ఇస్తే కూడా ఒక టైం అంటూ ఉంటుంది. మరి 15 రోజుల పిల్లకో 20 రోజుల పిల్లకో ఎందుకండి, అవసరం లేదు కదా. ఇలా మునగ తీసుకుని పోతున్నాయి అక్క అని అంటున్నారు. అలాగే అవుతుంది అనమాట. వాటికి తగినంత అన్ని దొరకకుండా వాటి రెట్ట అయ్యే తినే మాదిరి అట్లా ఉన్నప్పుడు అదే కదా అవుతుంది.
అవి తట్టుకోలేవు అనమాట. అలా ఉండటం వల్ల మీరు ఖచ్చితంగా వచ్చేసి అవి పీల్చుకోవటానికి వరి పొట్టు కానీ వరి గడ్డి కానీ వేసి పెట్టారంటే దాదాపు ఒక బెత్తుడెత్తున వేసారంటే నెల రోజులైనా వాటికి ఎలాంటి ఇబ్బంది ఉండదనమాట. అవి ఎటు కెదురుతూ ఉంటాయి, అదంతా అడుక్కి వెళ్ళిపోతూ ఉంటుంది. మళ్ళీ వచ్చేసేది మళ్ళీ పైన నీట్గానే కనపడతా ఉంటుంది అనమాట. అది బాగా జీర్ణం అయ్యేంత వరకు ఉంచుకోవచ్చు, ఒక నెల వరకు కూడా ఎలాంటి ఇబ్బంది రాదనమాట. మరి మాకు పురుగులు అవి దొరకవక్క, ఏం చేయాలి? పెట్టండి, కూరగాయలు పెట్టండి, ఆకుకూరలు పెట్టండి, పుట్టిన దగ్గర నుంచి పెట్టేయండి, ఏం అవ్వదనమాట. ఒక వారం రోజులు మహా అంటే ఒక వారం రోజులు తినవు అంతే అవన్నీ. ఇక స్టార్ట్ చేసేస్తాయి అన్నట్టు అనమాట. ఆకుకూరల్లో చాలా మంచి విషయం ఉంటుంది అనమాట. మనం బయట వదిలినప్పుడు అంత బాగా ఎందుకు వస్తాయి అని అంటే ఊరికే పురుగులు ఒక్కటే దొరకటం కారణం కాదు, దాదాపు సగము ఆకుకూరలు తింటాయి అనమాట. అసలు చూడండి ఆకుకూరల కోసం ఎంత కొట్టుకులాడతాయో అని అనమాట. ఈరోజు ఒక్కరోజు పెట్టలేదు నేను వీటికి, కూరగాయలు తెచ్చేసాను అన్నట్టు అనమాట. టమాటాలు ఏ ఉన్న కూరగాయలు కూడా వేసేసుకోవచ్చు అన్నట్టు అనమాట. మనము ఊరికే గింజలు ఒక్కటే వేసి కోడిపిల్ల లోపల పెట్టి పెరుగు అంటే ఖచ్చితంగా పెరగవు, వాటికి అరుగుదలకు రాక. అదేమంటే బెల్లం నీళ్ళు పోస్తున్నాము అని చెప్తారు. బెల్లం నీళ్ళు అనేది అరుగుదలకు వచ్చింది కానీ ఇక అన్నీ దాంట్లోనే ఉండవు అన్నట్టు అనమాట. మీరు ఒకవేళ నిలవ ఉండి పెట్టాలంటే మెయిన్ ఆకుకూరలు అనమాట. ఆకుకూరలు కూరగాయలు ఇచ్చుకుంటా దాంతోపాటు గింజలు ఇవన్నీ ఇచ్చుకోవచ్చు అనమాట. అప్పుడు అసలు ఏమి అవ్వు కోడిపిల్లలు. ఒకవేళ మీకు కంపెనీ ఫీడ్ మంచిది, స్నేహ లాంటిది మంచి కంపెనీ ఫీడ్ దొరికిందనుకోండి, ఆ స్టార్టింగ్లో నేనైతే వీటికి ఇలేదండి, మీరు నేను ఉత్తిదే చెప్పకూడదు. ఫినిషర్ మటుకు ఇచ్చాను అనమాట కొన్ని రోజులకి, అంటే దాంట్లో కలుపుకుంటా ఇచ్చాను అన్నట్టు అనమాట. చాలామంది చెప్తారు అట్లా వేయకూడదు, అవన్నీ బాయిలర్కి ఇచ్చేవి మాత్రమే అని అంటారు. అది అబద్ధం అండి. 2 నెలలుండే బాయిలరే బాగున్నప్పుడు మందెందుకు బాగుండదు, వేసుకోవచ్చు. కాకపోతే అదే ఫీడ్ వేస్తే ఏమైందంటే ఓవర్ వెయిట్లు వస్తాయి అనమాట. అదే వేయకూడదు, బాడీ కూడా ఫిట్నెస్ ఉండదు అనమాట. అందుకు అదే వేయొద్దు అని అంటారు. కొంచెం వేసుకోవడం వల్ల ఏంటంటే లివర్లు ఇవన్నీ బాగుండి వాటిలో రకరకాలు కలిపి ఉంటాయి, వాటికి ఏ ప్రాబ్లం రాకుండా ఉంటుంది అన్నట్టు అనమాట. అదంతా అబద్ధం అండి, అది వేయకూడదు అనే మాట అబద్ధం అనమాట. కాకపోతే ఏదంటే అది కొంతమంది ఎక్కడెక్కడో పుట్టుకొచ్చేస్తున్నారు, తయారు చేసేస్తున్నారు, ఏదేదో చెత్త ఇచ్చేస్తున్నారు, అది కొని కొనక నిలవ ఉండేది ఇస్తున్నారు. ఎప్పుడు కూడా స్టార్ట్ అయినాక అది 45 రోజుల్లోనే అయిపోవాలన్నట్టు అనమాట. ఏం అవ్వదండి. నేను గత దాదాపు 10 సంవత్సరాల నుంచి వాడుతున్నాను అనమాట.
లిమిట్గా వాడుకుంటున్నాను, ఏమీ అవ్వదు, దానివల్ల ఇబ్బందే ఉండదు. మీరు అబద్ధం అదంతా ఊరికూరికే చెప్తారు, నిజానికి ఆ చెప్పేవాళ్ళు కూడా వాడితే వాడుతుండొచ్చు కూడా. అయితే అస్సలు ఇష్టం ఉండదు అనమాట, ఇదంతా జరిగేది చెప్పడం ఇష్టం ఉండదు అనమాట. మేము వాడట్లేదు మీరు వాడొద్దు అని చెప్తా ఉంటారు, నిజానికి వాళ్ళు వాడేస్తుంటారు అనమాట. ఇదంతా అయితే ఖచ్చితంగా జరుగుతుంది అనమాట. కొంతమందికి ఏంటంటే ఎదుటోళ్ళే చచ్చిపోవాలి, మనం మాత్రమే బాగుండాలి అనుకునేవాళ్ళు బోల్డంతమంది ఉన్నారనమాట దీంట్లో కూడా. అలాగే ఎగ్గు వాడుకోవచ్చా అంటారు. ఎగ్గు వాడుకోవచ్చు, కానీ దానికి ఒక లిమిట్ ఉంటుంది అనమాట. నేను వీటి కోసం అయితే మా పిల్లలు తినేప్పుడు అది లోపల తీసేస్తారు. జిమ్కి వెళ్ళేప్పుడు అదంతా చాలా అది 4-5 తింటారు కాబట్టి అన్నీ తినరనమాట, లోపల తీసేస్తారు. ఆ లోపల దాన్ని వీటికి వేసేస్తాను, ఏం అవ్వదండి. ఇన్ని పిల్లల మీద 4-5 కోడిగుడ్లు అనేవి ఏం చేయదనమాట. లోపల తీసేసి పెట్టడం అనేది అసలు కరెక్టే కాదు, లోపల కూడా పెట్టేసుకోవచ్చు అన్నట్టు అనమాట. ఒకవేళ అట్లా ఏమన్నా వస్తేనండి నా వీటి పిల్లలకు రావాలి కదా, ఏం లేదు కదా, నీట్గా ఉన్నాయి. ఒక్క పిల్ల కూడా పుట్టింది పుట్టినట్టే డ్యామేజ్ అనే మాటే లేదు. పుట్టినప్పుడే ఇంకా 1-2 కుడుతూ ఉన్నాయి కొంచెం లోపంతో, అది కూడా సరైపోయింది అనమాట. మనం పెట్టే ఫుడ్లోనే సరైపోయింది అన్నట్టు. అంత ఆరోగ్యంగా ఉన్న కోడిపిల్ల ఎప్పుడు కూడా పొద్దున్న లేసి అప్పటికి బొండగలో ఏమీ ఉండదు. పొద్దు ఊకే అప్పటికి మటుకు అది తినేసే బొండక ఫుల్గా తినేసే పడుకుంటుంది అన్నట్టు అనమాట. ఇంకా అదే మనకి పండ గుర్తు. వీళ్ళ దగ్గరికి పొద్దుగూకులు ఏమి తిరగనండి, రోజులో ఒకే ఒక్కసారి వస్తానన్నమాట. నాకు ఎప్పుడు ఖాళీ ఉంది అనిపిస్తే అప్పుడు ఒక్కసారి వచ్చి వాటికి సరిపడా నీళ్లు పోసి మాత్రం వెళ్తుంటాను. ఫుడ్ కూడా ఇక్కడ పెట్టేస్తాను అన్నట్టు అనమాట. అదిగో ఆ గిన్నె నిండా పెట్టేస్తాను. ఆ గిన్నె నిండా పెట్టి ఎప్పుడైతే అయిపోయింది అనుకున్నప్పుడు నేను మళ్ళీ ఆ గిన్నె నింపేస్తాను అన్నట్టు అనమాట. అది దాదాపు ఒక వారం వరకు వచ్చింది. ఇంకా చాలా ఎక్కువ ఎందుకు పెట్టను అని అంటే అవి గలీజ్ చేసేసుకుంటే మళ్ళీ అయ్యే తింటాయి అనే ఉద్దేశంతో గిన్నెలో పోస్తాను అనమాట. దాదాపు ఆ గిన్నెలోంచి బయటికి తీయలేవు అవి. అన్నీ ఒకే దాంట్లో అంటే చాలా ఎక్కువ టైం అక్కడే ఉంటున్నాయి కాబట్టి ఒకటి తినేసి పక్కకి వెళ్ళిపోయాక ఇంకా తింటా ఉంటాయి అన్నట్టు అనమాట. అట్లే వీటికి లైట్ అనేది కూడా చూడండి, లైట్ అయితే ఉంచుతానమాట. ఏటికి వేడి కావాలనుకున్నాయి వెళ్ళి పడుకున్నాయి, లేదు నాకు అక్కర్లేదు అవి రెండు వేడి పెట్టుకుంటున్నాయి అనమాట. పోయి తినేసి శుభ్రంగా అక్కడ పడుకున్నాయి, నాకు అక్కర్లేదు కొంచెం కొంచెం చిన్న కంత పెట్టాను అనమాట, దూరం వెళ్ళేలాగా బయటకు వచ్చేలాగా. ఇప్పుడు నాకు ఏడు అక్కర్లేదు అనుకున్నప్పుడు బయటకు వచ్చేసి ఆహారం తింటా ఉంటాయి, చలాకీగా ఇక్కడంతా ఎగురుకుంటా ఉంటాయి. నాకు వేడి లేదు అవసరం లేదు అనుకున్నప్పుడు అదిగో చూడండి ఎక్కడో పక్కన వచ్చి పడుకుంటున్నాయి అనమాట. కొన్ని ఆ బకెట్ మీద కూడా పడుకొని ఉంటాయి. కొంచెం వాటికి చలి అనిపించినప్పుడు వాటికి అలా అర్థమైపోయింది అనమాట, అక్కడ వేడి ఉంటుంది అనేసి అక్కడికి వెళ్ళి చలి కాసుకున్నట్టు కొంచెం పడుకుని వచ్చేస్తుంటాయి అనమాట. ఈ లైట్ కూడా రాత్రి పగలు ఉంటుంది కదండి వీటికి, ఎప్పుడు చిక్కితే అప్పుడే పడుకుంటాయి, ఎప్పుడు చిక్కితే అప్పుడు లేస్తాయి అన్నట్టు అనమాట.
వచ్చేసి దాదాపు ఒక 2 నెలల వరకు ఉంచుతాను అనమాట. 2 నెలలు ఉండేప్పటికి పావు కిలో పైన అయిపోతాయి అనమాట. ఇంకా వదిలేసినా కూడా ఒకవేళ ఈ వయసులో తడిస్తే ఏంటంటే వాళ్ళ అమ్మ ఉండదు కాబట్టి చనిపోతాయి అనమాట. మనం బయట వదిలేసామంటే ఈ వయసులో చనిపోతాయి. అట్లా కాకుండా 2 నెలలు, దాదాపు 2 నెలలు ఉన్నాయంటే బయట వదిలేసి తడిసినా కూడా అవి హీట్ అనేది వాటిలోంచి పుట్టించుకోగలం అనమాట. అందుకని నేను 2 నెలల వరకు ఇలా ఒకవేళ చేలోకి తీసుకెళ్తే కూడా ఓపెన్లోకి వదలను అనమాట. ఆ తర్వాత మటుకు వదులుతున్నాను. చాలా వరకు అండి మన కోడి పిల్లలకి ఇక్కడిక్కడే జబ్బులు పుట్టేది చాలా తక్కువ అనమాట. మనము ఎప్పుడైతే బయట నుంచి తీసుకొస్తాం కదా అప్పుడే అది స్టార్ట్ అయ్యిద్ది అన్నట్టు అనమాట. అలాగే వాటికి తడవకుండా కింద వచ్చేసి నేల తడి తడిగా లేకుండా చూసుకున్నామని అంటే సరిపోతుంది. అలాగే ఇలాగా వేసేస్తే కోడి పిల్లలు పేలు పడవాక్క అని అంటారు. అట్లేం పడవండి. నేను దాదాపు సంవత్సరంలో ఒక నిలవుండే కోడికైతే సంవత్సరంలో ఒక్కసారి మాత్రమే ఆ కోడికో ఆ పేలు కోసం ఏదో చేస్తున్నాను అన్నట్టు. అట్లా ఏం పడవు. మనం నెల రోజులకు ఒకసారి అది క్లీన్ చేస్తే కూడా అదంతా పీల్చుకుంటూ ఉంటుంది కాబట్టి ఏమి అవ్వదనమాట. ఆ గడ్డి అంతా 110 రూపాయలు అయితే ఒక కట్ట వచ్చింది కదా, ఒక కట్ట అయితే బోల్డన్ని రోజులు సరిపోయిద్ది. ఇది చాలా ఎక్కువ జాగా ఉంది కాబట్టి పలచగా ఉంది. దీనిపైనే మళ్ళీ ఇంకొకటి వేస్తానమాట. ఒక కట్ట మనం అక్కడ వేస్తే మనమేం పరవక్కర్లేదు, అయ్యే పరిచేసుకుంటాయి అనమాట. ఏం ఊరికే ఉండవు కదా, గులగులా కెలుకుతానే ఉంటాయా, వాటికి కాళ్ళకి ఎక్సర్సైజ్ అయినట్టు ఉంటుంది, అయ్యే పరిచేసుకుంటాయి అన్నట్టు అనమాట. కదా రోజులో ఒక్కసారి వస్తాను. ఆ వచ్చినప్పుడు ఇంట్లో ఏమైతే ఉందో దాదాపు రాత్రే వచ్చేస్తాను, 7 ఆ టైంలో వస్తాను అన్నట్టు అనమాట. పగలంతా ఏం రానండి నేను వీళ్ళ దగ్గరికి. వచ్చేసి ఇంట్లో ఏమైతే వేస్ట్ ఉందో అదంతా తీసుకొచ్చి వేసేస్తాను అన్నట్టు అనమాట. మిగిలిపోని అన్ని అన్నం కానీ కూరలు కానీ ఆ పైనుండే తొక్కలు కానీ ఫ్రూట్స్లో తొక్కలు కానీ మనం ఏమన్నా ఇంకా ఏమి మిగిలితే ఇంకా తీసుకొచ్చి వేసేస్తాను అనమాట. అంటున్నారనమాట. 25 రోజుల పిల్లలు ఇవి అని అంటే ఏమంటున్నారంటే, అక్క అంత స్పీడ్గా మా ఎదగట్లేదు అని అంటున్నారనమాట. దానికి కారణాలు ఏంటంటే ఒక్కసారి డల్ అయ్యి మళ్ళీ పెరగాలి అని అనేప్పటికీ వాటికి చాలా టైం తీసుకుంటుంది అనమాట. అదే అసలు ఎలాంటి వాటికి ఏ తేడా లేనప్పుడు రోజు రోజుకి పెరుగుతూనే ఉంటాయి అన్నమాట. అలా కాకుండా ఏమన్నా సిక్ అయ్యింది ఏమైద్ది అది చాలా రోజులు మళ్ళీ బాగయ్యి మళ్ళీ పెరగడానికి చాలా టైం తీసుకుంటుంది అనమాట. అంత చిన్న పిల్లలు అట్లా అయ్యేప్పటికీ అట్లా ఆగిపోతాయి అన్నమాట పెరుగుదల అనేది. ఏమి అవ్వకుండా అసలు అలా పెరుగుతూనే ఉన్నప్పుడు చాలా స్పీడ్ ఉంటుంది అనమాట పెరుగుదల అనేది. అట్లే అవి ఏదన్నా వచ్చినప్పుడు కూడా మనము విపరీతమైన యాంటీబయాటిక్లు వాడినప్పుడు మనం ఇచ్చినప్పుడు ఏంటంటే వాటికి బాగా పనిచేసిద్ది అనమాట. ఎప్పుడు వేస్తే ఏమైద్దిలే అనుకుంటున్నారేమో, అట్లేం కాదు. రోజు వేస్తూ ఉంటే వాటికి అలవాటు అయిపోయి రేపు ఏదైనా వచ్చినప్పుడు అది పనిచేయదు అనమాట. మనము వేయకుండా వేయకుండా పెరిగినప్పుడు అది ఒకసారి మనకి వాటికి ఏమన్నా వచ్చినప్పుడు వేసినప్పుడు చాలా తొందరగా అవి బాగా అయిపోతాయి అన్నట్టు అనమాట. మనం ఎప్పుడు కూడానండి పిల్ల పుట్టియటము ఎంతో మళ్ళీ దాన్ని పోకుండా కాపాడుకోవడం కూడా అంతే అవసరం అనమాట. మనము ఎంత కష్టపడి పిల్లలు వచ్చి కూడా ఏం సుఖం అండి, అవి బతకలేనప్పుడు, బతకనప్పుడు ఇంకా వేస్టే కదా, మనం ఎంత కష్టపడి వేస్టే కదా. ఇంకేం వెళ్తలేదా నీకు అన్నాడు కదా. ఆ ఒంటరెక్క కూడా అయితే ఏమీ అనడు పిల్లల్ని, అసలు ఇంకా మళ్ళీ పిలిచి మరీ పెడతా ఉంటాడనమాట. ఈ రాక్షసులు మాత్రము అస్సలు ఒప్పుకోరు తినడానికి. మేము ఆడవాళ్ళమే, మాకు జాలి ఎక్కువ అని అంటారు వీళ్ళు చూస్తేనేమో. నేనేమనుకున్నానంటే అది అవి పెట్టేస్తున్నాయేమో అనుకున్నాను అనమాట. ఇదిగో ఈ కర్రెక్ట్ పెట్టిందనమాట, గుడ్లు ఇక్కడ పెట్టేసి కూర్చునింది, పొదిగిందనమాట. అంటే ఇప్పుడు మనోడికి మూడు పెట్టెలు గుడ్లు వచ్చినాయి అన్నట్టు అనమాట. నాలుగో పెట్ట పెడతా ఉంది. అది చూడండి పిల్లల్ని ఎంత ముద్దుగా పెంచుతుందో అనమాట. అయ్య బాబోయ్. అలాగే నేను అలాగా చిన్న కంత పెట్టి లోపలికి అలా పెట్టడం వల్ల ఏమైందంటే ఈ ఏమైతే ఉన్నాయో ఇవన్నీ కూడా ఇంతకుముందు అదే గిరిలో ఉన్నప్పుడు పొడుచుకునేవి అనమాట. ఇప్పుడైతే నాకు ఇప్పుడు ప్రస్తుతానికైతే ఆ సమస్య తీరిపోయింది. మళ్ళీ ఒక వయసు వచ్చాకండి ఇలా వదిలితే కూడా మళ్ళీ ఒకసారి ఒక రౌండ్ వేస్తాయి అనమాట. ఒక వయసు వచ్చాక ఇళ్ళల్లో ఇళ్ళకి పేచీలు వచ్చేసి అప్పుడు మటుకు మళ్ళీ అవి ఏమైతే పొడుచుకుంటున్నాయో వాటిని కొంచెము జాగ్రత్త చేసుకోవాల్సి ఉంటుంది అనమాట. మనకు మళ్ళీ ఒక పావు కిలో అట్లా అయినప్పుడు ఆ డ్యామేజ్ అయ్యే అవకాశాలు ఉంటాయి అన్నమాట. ఇళ్ళల్లో ఇళ్ళకే పేసీలు పడిపోతాయి. వీడైతే కొంచెం తేరుకున్నాడు ఇంతకు ముందు కంటే కూడా, వచ్చినప్పుడు కంటే కొంచెం తేరుకున్నాడు. అలాగే ఒకసారి తడిపేసాను అనమాట. అయితేనండి నేను 2 గుడ్లు పెట్టాను అనమాట. అలా ఊరికే లైట్ కింద, ఇంకా ఏ ఏర్పాట్లు చేయలేదు, ఊరికే లైట్ కింద పెట్టాను అంతే. గాల్లోంచి ఎటు తేమ వచ్చింది కదా చూద్దాము అనేది ఒక ప్రయోగం లాగా అనమాట. అవ్వచ్చు అవ్వకపోవచ్చు, చెప్పేకి రాదు. చాలా వరకు అవదనే అనుకుంటున్నాను నేను. కాకపోతే ఇలా పెట్టడానికి కారణం ఏంటంటే నా చిన్నప్పుడు మా పత్తిలో కోడి గుడ్లు పెట్టేసి పైన కింద అంతా పత్తి కప్పెట్టేసి ఉండి అది కీస్ కీస్ అని వినపడుతుంటే వెళ్ళామన్నమాట. చూస్తే అక్కడ కోడి పిల్లలు పత్తిలోంచి వచ్చినాయి అనమాట. అంటే అక్కడ పిల్లలు అయినాయి, అక్కడ కోడి ఏం కూర్చోలేదు. పత్తిలో ఒక రకమైన వేడి వచ్చింది కదా, ఆ వేడిలోంచి పిల్ల వచ్చింది అన్నట్టు అనమాట. ఇది కూడా వేడి అవుతుంది కదా చూద్దాంలే అని పెట్టాను. పత్తి కాకపోతే అన్ని పక్కల నుంచి వేడి అనేది వచ్చింది అనమాట. ఇది పైనే తగులుతూ ఉంటుందేమో మరి, నేను రోజు ఒకసారి అటు ఇటు తిప్పుతున్నాను, చూద్దాంలే అని అట్లా చేశాను అనమాట. అప్పుడే 3 రోజులు అయింది. 3 రోజులు నేను దీంట్లో రికార్డ్ చేసి పెట్టుకున్నాను. ఎన్ని రోజులు అయింది అంత బాగా గుర్తులేదు, 3 రోజులు కానీ 4 రోజులు కానీ అనుకుంటున్నాను. వస్తాయా లేదా అని దాని టైం అయ్యాక ఖచ్చితంగా చెప్పనైతే చెప్తాను. సరే తమ్ముడు, బాయ్.